శ్రీమాత్రే నమః. జ్యోతిష్య శాస్త్రం జ్యోతిష్య పాఠం పదిహేడవది. దీంట్లో భాగంగా మనం అప్పుడప్పుడు పేపర్లలో చదువుతూ ఉంటాం, టీవీలలో చూస్తూ ఉంటాము. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చనిపోయారు, ఇద్దరిలో ఒకరు చనిపోయారు, లేదా పెళ్ళికి వచ్చిన బంధువులందరూ చచ్చిపోయారని చెప్పి వార్తల్లో వింటూ ఉంటాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే కుజ భగవానుడి యొక్క నక్షత్రాలు మూడు ఉంటాయి. అవి చిత్త, ధనిష్ట, మృగశిర. ఈ మూడు నక్షత్రాలు ఉంటాయి. చిత్త, ధనిష్ట, మృగశిర. ఈ నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు మీకు తెలుసు. చిత్తాలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఏవన్నా కానివ్వండి, మొత్తంగా అమ్మాయి చిత్తాయి అబ్బాయి మృగశిర అయినా, అమ్మాయి చిత్తాయి అబ్బాయి చిత్త అయినా, అమ్మాయి చిత్తాయి అబ్బాయి ధనిష్ట అయినా, లేకపోతే అబ్బాయి మృగశిర అమ్మాయి మృగశిర, అబ్బాయి చిత్త అమ్మాయి మృగశిర, అబ్బాయి ధనిష్ట అమ్మాయి మృగశిర, లేదా ఎవ్వరు ధనిష్ట చిత్త మృగశిర, ఆ రెండు ఈ మూడు నక్షత్రాల్లో ఏ రెండు నక్షత్రాలు అబ్బాయి అమ్మాయి అయినా కూడా ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో పాటు పెళ్ళికి వచ్చిన బంధువులందరూ చనిపోతారు. ఇది అక్షర సత్యం. కావాలంటే మీరు గమనించుకోండి. ఇప్పటి నుండి ఎవరు పెళ్ళికైనా వెళ్ళేటప్పుడు అబ్బాయిదే నక్షత్రం అమ్మాయిదే నక్షత్రం చూసుకొని వెళ్ళండి. ఒకవేళ కొంపదీసి అమ్మాయి అబ్బాయిలది కనుక కుజ నక్షత్రాలైనటువంటి చిత్త, మృగశిర, ధనిష్టాల్లో ఏ రెండు అయినా కూడా అంతే సంగతులు. నాకైతే తెలియదు. ధన్యవాదాలు.